పెళ్లి చేసుకున్న భార్య లేక భర్త అన్యోన్యంగా ఉంటే రెండు కుటుంబాల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. కోడలిని కూతురుగా, అల్లుడిని కొడుకుగా చూసుకునే అత్తమామలు ఉంటే ఆ తల్లిదండ్రులకు అంతకు మించి కావాల్సింది ఇంకేమీ లేదు. ఇలాంటి కోడలు లేదా కూతురు కోసం తల్లిదండ్రులు ఎంతో దూరదృష్టితో ఆలోచించి అనుకూలమైన అనువైన పెళ్లి సంబంధాన్ని తీసుకొని వచ్చేందుకు ప్రయత్నిస్తారు. మీకు శ్రమ లేకుండా మీకు నచ్చినట్లుగా మీరు మెచ్చే సంబంధాన్ని తీసుకొస్తుంది జ్యోతి మ్యాట్రిమోనీ. మీరు ఎలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయి లేదా అబ్బాయిని కావాలనుకుంటున్నారో మీ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా మీకు తగిన రీతిలో మంచి సంబంధాన్ని చూపిస్తుంది. ఇందుకు మీరు చేయవలసిందల్లా jyothimatrimony.netలో మీ వివరాలను నమోదు చేసుకోవడం మాత్రమే. ఇక ఈరోజు మ్యాచ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు రాజేష్, వైజాగ్లో జాబ్ చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారి జాబే ఈ అబ్బాయికి వచ్చింది, Government ఉద్యోగం. క్యాస్ట్ వచ్చేసి గౌడ్స్. అబ్బాయి వయసు 28 సంవత్సరాలు, పుట్టింది వైజాగ్లో. ఎత్తు 5.8 ఇంచెస్, కలర్ వైట్, బరువు 65 కిలోలు. డేట్ ఆఫ్ బర్త్ నవంబర్ 20, 1995 సంవత్సరం. పుట్టిన సమయం రాత్రి 11:51 నిమిషాలకు. Government ఉద్యోగం చేసే అమ్మాయి ఎవరైనా ఉంటే కావాలంటున్నారు. వీళ్ళది మంచిగా స్థిరపడిన కుటుంబమే. విశాఖ నగరంలో పెంబర్తి దగ్గర 10 ఎకరాల పొలం ఉంది. ఆంధ్రప్రదేశ్కు చెందిన అమ్మాయి కావాలంటున్నారు. వీరికి ఒక సిస్టర్ ఉంది. అటువైపు నుంచి వచ్చే అమ్మాయికి అన్నయ్య గాని ఉండి జాతకాలు కుదిరితే తన సిస్టర్ని ఇచ్చి పెళ్లి చేసే ఆలోచనలో ఉన్నారు. ఒకే కుటుంబం నుంచి వచ్చే వాళ్ళైతే బాగుంటుందని వీళ్ళ అభిప్రాయం. తన చెల్లెలు MBA చదివి Government జాబ్కు కోచింగ్ తీసుకుంటుంది. జాబ్ ఇంట్రెస్ట్ ఉంది. పెళ్ళయ్యాక భర్తకు ఇష్టం ఉంటేనే తన జాబ్ చేస్తా అంటున్నారు. సో ఈ మ్యారేజ్ ప్రొఫైల్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, అలాగే ఒకే కుటుంబానికి చెందిన అమ్మాయికి అబ్బాయికి ఇచ్చే ఆలోచన ఎవరికైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.